Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి రాముడేమో అడవుల్లోకి వెళ్ళిపోవడం, సుమంత్రుడు వచ్చి వెనక్కి తిరిగి వచ్చి ayodhyaలోకి విషయాన్ని చెప్పడం, ప్రజలు దుఃఖించడం, అలాగే మరి రాజమందిరంలో కూడా చెప్పినంత ఈ కౌసల్య ఏడుస్తూ నేల మీద కుప్పకూలిపోవడం అంతా మనం చెప్పుకున్నాం కదా. మరి అప్పుడు దశరథుడు మూర్ఛ నుండి తేరుకున్న తర్వాత రాముడి సమాచారం అడగటానికి సుమంత్రుణ్ణి పిలిచాడు. మరి మహారాజు దగ్గరే సుమంత్రుడు చేతులు జోడించుకొని నుంచోనున్నాడు అప్పటి వరకు. అప్పుడు వృద్ధుడైన దశరథుడు మహా దుఃఖంతో ఉన్నాడు కదా. కొత్తగా ఎలా ఉందంటే రోగగ్రస్తమైన ఏనుగులాగా డస్సిపోయి ఉన్నట్ట. మరి తన దగ్గర ఒళ్ళంతా దుమ్ము కొట్టుకొని కన్నీళ్లు కారుస్తూ నుంచోనున్న సుమంత్రుని చూసి దీనంగా అడిగాటండి, సుమంత్ర, ఎప్పుడూ సుఖాలు అనుభవించే నా రాముడు ఇప్పుడు ఏ చెట్టు కింద ఉన్నాడు, ఏం భుజిస్తున్నాడు, మరి వారెక్కడ కూర్చున్నారు, ఎక్కడ పడుకున్నారు, ఏం తిన్నారు, అంతా నాకు వివరంగా చెప్పు. యయాతి స్వర్గం నుండి పడేటప్పుడు తనకి సత్పురుషుల సమాగమనం కలగాలని దేవేంద్రుణ్ణి ప్రార్థించుకున్నాడు. అలాగే వారిని కలుసుకుని దుఃఖం విడిచిపెట్టినట్లుగా నేను రాముడి చరిత్రన్నా విని కొంచెం దుఃఖం విడిచిపెట్టి బతికి ఉంటాను, చెప్పు సుమంత్ర అంటూ అడిగాట. అట్లా దశరథుడు అడుగుతుంటే సుమంత్రుడు తడబడుతూ, మహారాజా, రాముడు ధర్మం విడిచిపెట్టలేదు, మీకు సాష్టాంగ నమస్కారం చెప్పమన్నాడు. మరిన్ని అంతఃపుర స్త్రీలందరి ఆరోగ్యం గురించి అడిగినట్లు చెప్పమన్నాడు. అమ్మా, నీవు ధర్మం విడవకుండగా ఆయా కాలాల్లో తప్పకుండా అగ్నిహోత్రం చేస్తూ ఉండు. దేవతలాగా దశరథ మహారాజుకి పాదసేవ చేస్తూ ఉండు. నువ్వు పెద్ద భార్యను అనే గర్వం లేకుండా నా తల్లులందరి విషయంలోనూ ప్రవర్తిస్తూ ఉండు అమ్మా. ముఖ్యంగా పూజ్యురాలైన కైకేయికి అనుకూలంగా ఉండు. నీ కొడుకు భరతుడు రాజనుకొని అతనికి ఉపచారాలు చేస్తూ ఉండు అని నీకు చెప్పమన్నాడమ్మా. అలాగే తుచ్చురాల కైకేయి మాటలకు లోబడి మమ్మందరినీ ఇలా బాధపడేట్లు చేయటం ఎంత మాత్రం చేయకూడదని, చెప్పమన్నాడు. కానీ రాజ్యలోభం వల్లనే కదా ఈ పని చేసింది. అసలు కైకేయికి వరాలు ఇవ్వడమే దోషం. పోనీ ఇచ్చావు పో, కైకేయి వరాలు అడిగేటప్పుడు నేను రాముణ్ణి అడవికి పంపను అని నీవెందుకు చెప్పలేదు? కాబట్టి రాముణ్ణి పరిత్యజించటానికి కారణం ఏమీ కనిపించదు. నువ్వు ఈ పని నేను రాజుని కదా అన్న గర్వంతో ఇష్టం వచ్చినట్లు చేశావు అని దశరథుణ్ణి కూడా అడుగుతున్నట సుమంతుడు. అలాగా అంతా విని దశరథ మహారాజు మిగతా సమాచారం చెప్పు అని సుమంత్రుడిని అడిగాట. సుమంత్రుడు, మహారాజా, రామలక్ష్మణులు జడలు తాల్చి నారబట్టలు కట్టుకుని గంగానదిని దాటి ప్రయాగ క్షేత్రానికి వెళ్ళారు. రాముడికి సేవ చేస్తూ లక్ష్మణుడు వారిద్దరికీ ముందు నడిచి వెళ్ళాడు. నేను ఏమీ చేయలేక తిరిగి వచ్చాను. నేను ఒకరి అధీనంలో ఉన్నవాణ్ణి కదా. రాముడు అలా అరణ్యాలకు వెళ్ళిన తర్వాత నేను వెనక్కి రాగానే నా గుర్రాలు రామవియోగ దుఃఖంతో వెచ్చటి కన్నీళ్లు విడుస్తూ దారిలో సరిగ్గా నడవలేకపోయినాయి. రామలక్ష్మణులకు నమస్కారం చేసి దుఃఖాన్నంతా అణుచుకొని నేను ఎలాగో రథం ఎక్కి వచ్చాను. మళ్ళీ రాముడేమైనా నన్ను పిలుస్తాడేమోన్న ఆశతో నేను శృంగబేరీపురంలో గుహుడితో కలిసి 3 రోజులున్నాను. అయినా కూడా పిలవలేదు అని అదంతా కూడా సుమంత్రుడు చెప్తున్నాడు. మరి ఇంకా నదుల్లో, గుంటల్లోనూ, కొండల్లోనూ నీళ్లు వెచ్చగా ఉన్నాయి. వనాల్లో, ఉద్యానవనాల్లో చెట్ల ఆకులు ఎండిపోయి ఉన్నాయి. అడవిలో జంతువులు కదలట్లేదు అని అడవి గురించి కూడా చెప్తున్నాడు అన్నమాట. ఇలాగా ఈ ayodhya పుత్రహీనైన కౌసల్యలాగా కనిపిస్తూ ఉంది అని సుమంత్రుడు దశరథుడికి వివరించి చెప్పాట. దశరథుడు సుమంత్రుడి మాటలు విని అతన్ని చూసి దుఃఖంతో తడబడుతూ దీన స్వరంతో అన్నట్ట, అయ్యో, కైకేయి పాపపు వంశంలో పుట్టింది. అటువంటి దాని మాటలు విని రాముణ్ణి అడవికి పంపు అని నన్ను అడగ్గానే నేను ఆలోచన చేయటంలో సమర్థులైన పెద్దలతో విచారించనైనా విచారించలేదు. ఆఖరికి మంత్రులతో కానీ, స్నేహితులతో కానీ, పట్టణ ప్రజలతో కానీ ఆలోచించగా స్త్రీ వ్యామోహంతో తటాలున రాముణ్ణి అడవికి పంపాను. అయ్యో, నేనెంత మూర్ఖుణ్ణి! దైవ నిర్ణయం ఇలా జరగాలని ఉంది కావచ్చు. మరి మా వంశం ఇలా కష్టాల పాలై వినాశనం పొందటానికే ఇలా జరిగింది సుమంత్ర. ఇంతకంటే దుఃఖం ఏముంది? అయ్యో రామ, లక్ష్మణ, సీత, నేను ఇక్కడ దుఃఖంతో చనిపోతున్నానే, నా సంగతి నీకు తెలియనే తెలియదు కదా అని పరిపరి విధాలా రాముణ్ణి తలుచుకొని విలపిస్తూ దశరథుడు శోక సముద్రంలో మునిగిపోయి కౌసల్యను చూసి అన్నట్ట, మహారాణివైన కౌసల్య, రామదుఃఖమే వైశాల్యం, సీతావియోగమే దాని సారం, నిట్టూర్పులే తరంగాలు, మరి సుళ్ళు, కన్నీళ్లే నురుగు, చేతులు విదిలించటమే చేపల చలనం, రోదన ధ్వనే దాని చప్పుడు, విరబోసుకున్న తల వెంట్రుకలే దాని పాచి, కైకేయే బడబానలం, మంధర మాటలే అందులో మహాగ్రహాలు, క్రూరాత్ములైన కైకేయి సరాలే అందులో జల సమృద్ధి, నా కన్నీళ్లే దానికి మూలం, రాముణ్ణి అడవికి పంపటమే దాని నిడి. ఇలాంటి శోక సముద్రంలో మునిగిపోయిన నేను ఇంకా జీవించలేను. నేను ఇప్పుడే లక్ష్మణ సహితుడైన రాముణ్ణి చూడలేకుండా ఉన్నానే, ఇంతకంటే అమంగళం ఏముంది అంటూ దశరథుడు ఎంతగానో విలపించాట. విలపించి మూర్ఛపోయి పడిపోయి మరలా లేస్తూ ఆ దుఃఖాన్ని అలాగా ఎన్నో విధాల పైకి చెప్తున్నట్ట. ఆ దుఃఖ సమయంలో ఇలాంటి మాటలు చెబితే కౌసల్య దశరథుడు కూడా ఇంకా దుఃఖించి ప్రాణాలే విడుస్తారని సందేహించి నాకు ఇప్పుడు ఆ మాటలు జ్ఞాపకం రావటం లేదు అని అంటున్నట్ట సుమంత్రుడు. అప్పుడు కౌసల్య దశరథుడిని చూసి, మహారాజా, నువ్వు దయాద్ర హృదయుడివని, మహాదాతవని, ప్రియవాదివని ముల్లోకాల్లో కీర్తి పొందావు కదా, అయినప్పటికీ అంతకంటే అపకీర్తి తెచ్చే పని చేశావు ఇప్పుడు అంటూ ఆ కౌసల్య కూడా దశరథుణ్ణి ఎన్నో విధాల ఎన్నో విధాల పరితపిస్తూ మాట్లాడుతోందిట. ఇలా చాలాసేపటికి అలా మూర్ఛపోవటం లేవటం మూర్ఛపోవటం లేవటం జరుగుతూ ఉందిట. మరి తర్వాత మూర్ఛ నుండి తెప్పరిల్లుకొని వేడి నిట్టూర్పులు విడుస్తూ తన పక్కన ఉన్న కౌసల్యను చూసి మళ్ళీ, నాకు ఈ పుత్ర దుఃఖం కలగటానికి పూర్వం నేనేం పాపం చేశానో అని చింతించాట. మరి పూర్వం అరణ్యంలో తాను పొంచి ఉండిన ఏవైనా మృగాల శబ్దం వినపడితే ఆ మృగాలు కనపడకపోయినా సరే ఆ శబ్దాన్ని బట్టి గురి చూసి బాణాలు వేసి మృగాలను చంపేవాడు. అలాంటి సామర్థ్యం దశరథుడికి ఉంది. ఆ సమయంలో అతనికి ఎప్పుడో చేసిన పాపకార్యం గుర్తుకొచ్చిందిట. అది తలుచుకోకపోవడం వల్ల, రామవియోగం వల్ల ఇలా రెండు రకాల దుఃఖాలతో పరితపించాట. మరి తలవాల్చుకొని గజగజా వణుకుతూ చేతులు జోడించి కౌసల్య అనుగ్రహం కోరుతూ అన్నట్ట, కౌసల్య, నా మీద కోప్పడకు, నన్ను దయతలుచు, చేతులు జోడించి నిన్ను ప్రార్థిస్తున్నా. నీవు మంచి మనసున్న దానివి, విరోధుల పట్ల కూడా దయచూపేదానివి. స్త్రీలకు భర్త గుణవంతుడైనా గుణహీనుడైనా అతనే ప్రత్యక్ష దైవం కదా. నీవు ధర్మాత్మురాలివి, లోకంలో మంచి చెడ్డలు తెలిసిందానివి. నువ్వు ఎంత దుఃఖంలో ఉన్నా నన్ను ఇలాంటి అప్రియాలైన మాటలు మాత్రం అనవద్దు అని అంటున్నట్ట. దుఃఖాన్ని మించిన శత్రువు లేదు. శత్రువు తటాలున దెబ్బ కొట్టినా సహించవచ్చు, కానీ అలా తటాలున దుఃఖం సంభవిస్తే అది ఎంత స్వల్పమైనా సహించడం సాధ్యం కాదు. మరి మహాత్ముడా, ధర్మాత్ముడా, ఎలాంటి సంశయాలు లేనివారైన మునీశ్వరులకు కూడా దుఃఖం వచ్చినప్పుడు ఎక్కడ లేని అజ్ఞానం ఆవరిస్తుంది. రాముడు అరణ్యవాసం చేయడం మొదలుపెట్టి ఇవాళకి సరిగ్గా 5 రోజులు. అది తలుచుకోగానే వేగంతో నదీ సముద్ర జలాలు పొంగినట్లు నా మనోదుఖం పొంగుతా ఉంది అని కౌసల్య తాను మరి నిష్ఠూరోక్తులు పలికినందుకు ఎంతగానో విచారించిందిట. అంతలోనే సూర్యుడు అస్తమించి రాత్రి అయిపోయిందిట. అలా కౌసల్యాదేవి మంచి మాటలతో చెప్తుండగా దుఃఖంతో ఉన్న దశరథుడికి కాస్త నిద్ర పట్టిందిటండి. మరి చూసారండి, రాముడు వెళ్ళిపోయిన 5 రోజులైనా కూడా వారి దుఃఖంలో ఇసుమంత కూడా తేడా రాల. అంత పరమ దుఃఖాన్ని అనుభవిస్తున్నారు ఆ తల్లిదండ్రులు. పుత్ర వియోగం ఎంత కష్టంగా ఉంటుందో మనకి దీని ద్వారా తెలుస్తుంది కదా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.